స్వామియే శరణమయ్యప్ప.
ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ నమస్కరిస్తూ ఈరోజు మనం జనవరి 5వ తారీఖున జరిగేటువంటి హైందవ శంఖారావానికి VHP వాళ్ళు తలపెట్టినటువంటి దానికి అందరూ కూడా చక్కగా వెళ్ళి జయప్రదం చేయాలని కోరుతూ, ఎందుకంటే మన భారతదేశం ఎన్నో దండయాత్రకు గురైనప్పటికీ ఇది హైందవ ధర్మం ఇంకా మెజార్టీగా ఉంది. దీన్ని మనం కాపాడుకోకపోతే పక్క దేశాల్లో ఎలా అయితే హిందువులు తగ్గిపోయారో ఇప్పుడు కూడా మనం కూడా మన దేశాన్ని మీద అందరూ గురి పెట్టారు. మన హైందవుల్ని, దేవాలయాల్ని ఎట్లయినా సరే ధ్వంసం చేసి మన హైందవుల్ని ఇతర మతాల్లోకి మార్చేయాలని చెప్పేసి ప్రయత్నాలు జరుగుతున్నాయి. వాటన్నిటిని మనం ఐకమత్యంగా ఉంటేనే ఎదుర్కోగలం కనుక మనం ఇటువంటి శంఖారావాలకి మనందరం పాల్గొవాలని చెప్పేసి సవినయంగా మీ అందరినీ కోరుతూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై బోలో భారత్ మాతా కీ.